అత్యంత ముఖ్యమైన విషయాలను హైలైట్ చేసే టోన్లో ప్రారంభించండి. పరి దేశపతాసే భారత్ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో భారీ తుపాకీ, ఫిరంగి దాడులు. రెండు దేశాల సైన్యాలు పూర్తి స్థాయి అలర్ట్లో. యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ అత్యవసర సమావేశం. భారత వాయుదళం పోకేలో ఉగ్ర శిబిరాలపై ఎయిర్ స్ట్రైక్లు నిర్వహించింది. పాకిస్తాన్ జవాబుగా జమ్మూ కాశ్మీర్లో షెల్లింగ్ ప్రారంభించింది. ఇద్దరు దేశాల మధ్య రాయబార సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. అమెరికా, చైనా శాంతి పిలుపులు. రష్యా మధ్యవర్తిత్వానికి సిద్ధం. అంతర్జాతీయ మానవతా సంస్థలు అలారం. సరిహద్దు ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలు నిలిపివేయబడ్డాయి. రెండు దేశాల అణు ఆయుధాలు అలర్ట్ స్థితిలో ఉన్నాయి. సరిహద్దు గ్రామాల నుండి ప్రజలు తప్పించుకుంటున్నారు. ఈ పరిస్థితి చాలా వేగంగా మారుతోంది. మేము ధృవీకరించిన సమాచారం మీకు అందజేస్తాము. దయచేసి సోషల్ మీడియాలో పుకార్లను నమ్మకండి. మీ సురక్షితతకు ప్రాధాన్యత ఇవ్వండి. మరిన్ని అప్డేట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమాచారం బీబీసీ, రాయిటర్స్ మరియు అధికారిక ప్రకటనల ఆధారంగా సిద్ధం చేయబడింది. పరిస్థితి ప్రతి గంటకు మారుతూ ఉంటుంది. కాబట్టి తాజా వార్తల కోసం నోటిఫికేషన్లను ఆన్ చేయండి.